హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. Sweet shop style Mysore pak అండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. అచ్చం స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో మనం ఇంట్లో అలా చేసుకోవచ్చండి. ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు శనగపిండి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ శనగపిండిని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. పిండిని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే mysore pak చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కలుపుతూ స్టవ్ సిమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. పిండిలో నుంచి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని జల్లెడ తీసుకొని ఈ పిండిని జల్లించుకోవాలండి. పిండి ఈ విధంగా వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ జల్లించుకోవాలండి చక్కగా. ఈ విధంగా పిండిని అంతా జల్లించుకోవాలండి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోని 1 కప్పు నెయ్యి తీసుకోవాలండి. నేను ఇక్కడ ముందే నెయ్యిని కరిగించానండి. హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని ఈ పిండిలో చక్కగా పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి పిండినంతా. ఈ విధంగా పిండిని కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు చక్కెర వేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి. చూడండి, కొంచెమే వేసుకోవాలి వాటర్ని. ఇలా కలిపేసుకోవాలి చక్కెర కరిగే వరకు. చక్కెర అంతా కరిగి ఇలా పాకం అంతా చిక్కబడింది అనుకోండి, ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇట్లా చేతితో తీసుకొని పాకము ఈ విధంగా జిగుడు జిగుడుగా అంటుకుంటూ తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి పిండి కలుపుకొని, ఆ పిండి వేసుకొని కలిపేసుకోవాలండి. ఈ పిండి అంతా వేసుకొని ఈ పాకం అంతా పిండిలో కలిసే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. పాకం పిండి రెండు చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా ఉడికేటప్పుడు ఇందులో నెయ్యి వేసుకోవాలండి. ఇందాక హాఫ్ కప్పు నెయ్యి పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా కొంచెం వేసుకొని మళ్ళీ పక్కన పెట్టుకోవాలండి కొంచెం నెయ్యిని. ఇప్పుడు ఈ నెయ్యి అంతా పిండికి పట్టించుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఈ పిండి అంతా నెయ్యిని బాగా పీల్చుకుంటుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి నెయ్యి అంతా పీల్చుకునే వరకు. చూడండి, నెయ్యి అంతా పిండి పీల్చుకుంది కదా. ఇందాక పక్కన పెట్టుకున్న నెయ్యిని కూడా మొత్తం వేసేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి ఈ విధంగానే.
ఇలా పిండినంతా చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి ప్యాన్కి సపరేట్గా అవుతున్నప్పుడు ఒక పక్కన ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడే మనకు అర్థమైపోతుంది, ప్యాన్కి అంటుకోకుండా పిండి అంతా సపరేట్ సపరేట్గా అవుతుందండి. అలాంటి టైంలో ఇంకా mysore pak రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండినంతా చక్కగా ఒకసారి కలిపేసుకొని మనం నెయ్యి రాసి పెట్టిన గిన్నెలోకి పిండినంతా వేసేసుకోవాలండి. ఇలా ఒక గిన్నెలో వేసుకొని స్పూన్తోని ఇలా సమానంగా అనుకుంటే సరిపోతుందండి. 2 అవర్స్ పడుతుందండి సెట్ అవ్వడానికి. ఇలా 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు చక్కగా చల్లారిపోతుంది. చూడండి, చక్కగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు మైసూర్ పాకుని తీసేసుకుందామండి గిన్నెలో నుంచి. ఇలా ట్యాప్ చేసుకుంటే చక్కగా వచ్చేస్తుందండి. చూడండి, mysore pak చక్కగా రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదండి. ఇప్పుడు కట్ చేసుకుందామండి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోండి, మీకు ఎలా కావాలంటే అలా. నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నానండి. చూడండి, mysore pak చక్కగా రెడీ అయిపోయింది కదండి. చాలా రుచిగా ఉంటుందండి. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.